దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిదినము మా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని గురించి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈరోజు వాక్య భాగము కీర్తనలు 145వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాము. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ప్రతి జీవి కోరికనంట దేవుడు తృప్తిపరుస్తున్నాడంట. దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుడు ప్రతి జీవి కోరికనే నెరవేరుస్తున్నప్పుడు దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పున మనల్ని సృజించిన దేవుడు మన కోరికలు నెరవేర్చలేరా? ఒకసారి ఆలోచించండి. నిజముగా దేవుని బిడ్డలారా, మీ కోరిక ఏమిటి? అసలు మీ కోరికలు ఏమిటి? మీ కోరిక ఏమి అయి ఉన్నది? ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక కలిగి ఉంటారు. ఒకరేమో మా మంచి ఇల్లు కావాలని ఆ కోరిక కలిగి ఉంటారు. ఇంకొకరేమో మా బిడ్డలు మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు. ఇంకొకరేమో మా పిల్లలకు మంచి సంబంధాలు రావాలని కోరుకో ఉంటారు. కానీ ప్రతి మనిషికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. కాబట్టి ఈ కోరికలన్నీ మన దేవుడే నెరవేర్చి వాటిని తృప్తిపరచగల దేవుడు మనకున్నాడు. కాబట్టి మనం ఎందుకు భయపడాలి? ఇక్కడ దేవుడు చూడండి, ప్రతి జీవి కోరికనంట తృప్తిపరుస్తున్నాడంట. మన కోరికలను తృప్తిపరచాలంటే మనం ఏం చేయాలి? 145వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాము ఒకసారి. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చినంట. ఇక్కడ చూడండి వాక్య భాగంలో దేవుని యందు భయము భక్తి గల వారి కోరికనంట దేవుడు ఏం చేస్తాడంట? నెరవేరుస్తాడంట. మన కోరికలు నెరవేరాలి అంటే మనము దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని సన్నిధిలో మనము జీవించాలి. ఇంకొక వచనం చూడండి, సామెతలు 8వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాము. దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనాన్ని ఏం చేయాలంటే అసహించుకోవాలంట. ఫస్ట్ ఏమో మనం మన కోరికలు నెరవేరాలి అంటే దేవుని యందు మనం భయము భక్తి కలిగి ఈ లోకంలో జీవించాలి. రెండవదిగా దేవుని యందు మనం భయము భక్తి కలిగి మనలో చెడుతనాన్ని విడిచిపెడితే అంటే దేవుడు అంటే మన కోరికలని తీర్చగల దేవుడే ఉన్నాడు. కాబట్టి మన కోరికలు మనం నెరవేర్చబడాలంటే దేవుని యొద్దకు మనము రావాలి. దేవుడు ఒక్కటే మన కోరికలను నెరవేర్చి తృప్తిపరుస్తాడు. కాబట్టి మీరు దేవుని యొద్దకు రండి. ప్రతిరోజు మన చెడుతనము ఏముందో అది వాటిని మనం సరి చేసుకుంటూ దేవుని యందు భయం భక్తి కలిగి జీవిస్తూ, ప్రియులారా, మీకు ఏం కోరిక కలిగి ఉందో నాకైతే తెలియదు, కానీ మీరు దేవుని యందు భయం భక్తి కలిగి జీవించండి. ఆ విధంగానే మనలో ఉన్న చెడుతనాన్ని తీసివేసి దేవుని యందు మనం భయం భక్తి కలిగి జీవిస్తే మన కోరికలు నెరవేరుస్తారని తెలియచేస్తూ ఈ సమయాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.